వాతావరణ మార్పుల వల్ల దోమల వ్యాప్తి ఎక్కువగా ఉంటుంది. ప్రజలు దోమల బారిన పడకుండా వీటి నుంచి ఉపశమనం పొందేందుకు మార్కెట్లో లభించే వివిధ రసాయనాలతో కూడిన మస్కిటో కాయిల్స్, ఆలౌట్స్ వంటివి వినియోగిస్తారు. మస్కిటో కాయిల్స్ వినియోగించడం వల్ల శరీరానికి చాలా రకాల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందని వైద్యులు అంటున్నారు. వీటి నుంచి వచ్చే పొగ దోమలను చంపడమే కాకుండా మనుషుల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. వీటి నుంచి వచ్చే పొగ ద్వారా రసాయనాలు అనేవి విడుదలవుతాయి. ఆ పొగను పీల్చుకోవడం వల్ల శ్వాసకోశ ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఆస్తమా, ఎలర్జీ సమస్యలు వస్తాయి. ఈ దోమల కాయిల్స్లో క్యాన్సర్ కారకాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి ఊపిరితిత్తుల క్యాన్సర్కు కారణమవుతాయి. చిన్నపిల్లలు ఉండే ఇంట్లో ఈ కాయిల్స్ను ఉపయోగించడం ద్వారా పిల్లలపై వీటి ప్రభావం తీవ్రంగా ఉంటుంది. పిల్లల్లో శ్వాసకోశ సమస్యలు, కళ్ళల్లో మంట, తలనొప్పి, వికారం, అలర్జీ వంటి సమస్యలు వస్తాయి. ప్రజలు దోమలను నివారించడానికి ఇంట్లో మస్కిటో కాయిల్స్, ఆలౌట్స్ కాకుండా సహజ మార్గాలను ఎంచుకోవాలి. దోమతెరలు, బ్యాట్స్ వంటివి వినియోగించాలి.
దోమలు ఎక్కువగా అవుతున్నాయి కదా, అయితే ఇలా ఎక్కువగా అయినప్పుడు చాలా మంది ఏం చేస్తుంటారు, గ్రామీణ ప్రాంతాల్లో అండ్ సిటీలలో నార్మల్ గా ఈ మస్కిటో కాయిల్స్ అనేది ఎక్కువగా వాడుతుంటారు. అయితే నార్మల్ గా మనం ఏం చేస్తాం, మస్కిటో కాయిల్స్ వాడినప్పుడు ఈ రూమ్ అంతా క్లోజ్ చేసేసి దాంట్లో మస్కిటో కాయిల్ అనేది బర్న్ చేస్తాం అన్నమాట. అలా చేసినప్పుడు ఏమవుతాయి, చాలా వరకు హార్మ్ఫుల్ కెమికల్స్ అనేది మన రూమ్ లో అంతా స్ప్రెడ్ అయిపోతాయి. అండ్ మనం ఏం చేస్తాం, కంటిన్యూస్ గా అదే బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేయడం వల్ల ఈ కెమికల్స్ అన్ని మన లంగ్స్ లోకి పోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అలా అవ్వడం వల్ల ఏమవుతుంది, మెయిన్ గా చిన్నపిల్లల్లో వల్ల ఏంటంటే మెయిన్ గా చిన్నపిల్లల్లో ఏమవుతుందంటే ఈ ఎక్కువ హార్మ్ఫుల్ కెమికల్స్ బ్రీత్ చేయడం వల్ల ఈ బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ అదే కాకుండా ఎవరికైతే ఆస్తమా లైక్ ఈ ప్రాబ్లం ఉందో అది ఇంకా సివియర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అదే కాకుండా ఎలర్జీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వాళ్ళల్లో కూడా ఈ కాఫ్ కానీ, బ్రీతింగ్ ప్రాబ్లం కానీ, స్కిన్ ఇరిటేషన్ కానీ, లేకపోతే ఐస్ లో బర్నింగ్ కానీ ఇలా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో అందుకోసమే ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళ ఇంట్లలో ఈ కాయిల్స్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అవాయిడ్ చేస్తేనే మంచిది. ఇదే కాకుండా ఆల్ అవుట్స్ కూడా అవాయిడ్ చేస్తేనే మంచిది. ఎందుకంటే ఆ క్లోజ్డ్ ఏరియాలో ఆ కెమికల్స్ వల్ల చాలా వరకు హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో తప్పకుండా అది అవాయిడ్ చేయాలి. మరి దాని ప్లేస్లో ఆల్టర్నేట్గా ఏం యూజ్ చేయాలి అంటే, ఇప్పుడు ఏదైతే మన ఇంటి దగ్గర ఈ వాటర్ స్టాగ్నెంట్ అయి ఉంటుంది కదా, ఆ స్టాగ్నెంట్ అయిన మస్కిటోస్ ఆ స్టాగ్ డస్ట్ కానీ లేకపోతే ఈ స్టాగ్నెంట్ ఉన్న వాటర్ని ఉండకుండా చూసుకుంటే బెటర్. అండ్ ఏంటంటే క్లీన్ ఏరియాస్ మెయింటైన్ చేస్తే మస్కిటోస్ కూడా తక్కువగా వస్తాయి. అండ్ అదే కాకుండా ఫిజికల్ బ్యారియర్స్ అనేది యూజ్ చేయాలి. ఫిజికల్ బ్యారియర్స్ అంటే ఏంటి, ఇప్పుడు మస్కిటో నెట్స్ యూజ్ చేస్తాం కదా, అదే కాకుండా ఈ బ్యాట్స్ యూజ్ చేస్తాం. అండ్ అదే కాకుండా మనకు కొన్ని రిపెలెంట్స్ ఉంటాయి అన్నమాట, అంటే క్రీమ్స్ లెక్క యూజ్ చేస్తాం కదా, అది కూడా యూజ్ చేయొచ్చు. అంతేగాని ఈ మస్కిటో కాయిల్స్ కానీ ఈ ఆల్ అవుట్స్ కానీ ఈ మస్కిటో కాయిల్స్ కానీ లేకపోతే ఈ ఆల్ అవుట్స్ కానీ ఇది మ్యాక్సిమం అవాయిడ్ చేస్తేనే బెటర్.